హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కొత్తగా నేను డ్రైఫ్రూట్స్ బిజినెస్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇదిగోండి ఇదే నా ఫస్ట్ ఆర్డర్. వాళ్ళు ఒక కేజీ కాజు బద్ద అడిగారు, ఒక కేజీ చూర అడిగారు, ఒక కేజీ బాదం అడిగారు, ఒక హాఫ్ కేజీ కిస్మిస్ అడిగారు. డేట్స్ బాక్స్ ఉంటుంది కదా, అదొకటి ఇమ్మన్నారు. ఇంకా కివి, డ్రై కివి, ఇది వన్ కేజీ కావాలన్నారు. తర్వాత ఇవి కలోంజీ సీడ్స్, అంటే ఉల్లి గింజలు అంటారు కదా, అవి ఒక హాఫ్ కేజీ. సాల్ట్ పిస్తా hundred grams, flax seeds hundred grams, అంజీరా hundred grams, sunflower seeds hundred grams, pumpkin seeds hundred grams. ఇదండి నా first order.
Dry fruits business start చేసిన తర్వాత ఇదే నా పెద్ద ఆర్డర్ అండి. బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీగా ఉండే డ్రైఫ్రూట్స్ అన్నీ మీకు అందిస్తాను. అంతేకాకుండా మన దగ్గర రీటైలే కాదు, హోల్సేల్ కూడా ఇస్తున్నాం. ఇందుకోసం మీ అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మా ప్రైజ్లు, క్వాలిటీ ఎలా ఉంది అని. నచ్చితేనే నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకోండి. మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే పైన ఇచ్చిన నెంబర్ ఉంది కదా, దానికి వాట్సప్ చేయండి. మీకు ఏమేం కావాలి, ఎంతెంత కావాలి అనేది. దాన్ని బట్టి నేను ప్రైజ్లు మీకు పెడతాను. అదే Hyderabad లో అయితే, మేముండేది Hyderabad, Hyderabad లో అయితే మీకు అదే రోజు డెలివరీ ఇస్తాము. ఎందుకంటే ర్యాపిడో బుక్ చేసి మీకు అదే రోజు డెలివరీ ఇస్తాము. అదే వేరే ఊర్లో అయితే కొంచెం లేట్ అవుతుంది, ఒక వన్ వీక్ లోపల. ఓకేనండి.